ఎందుకంటే దేవుడు ఇందాక బుజ్జి చెప్పినట్టుగా తనంత డైరెక్ట్గా వచ్చి నీకు సహాయం చేయడు. మధ్యవర్తి ఎవరంటే సేవకుడు. మధ్యవర్తిని ఎన్నుకుని, అందుకే సేవకులు ఎన్నుకునే దేవుడు ఎన్నుకొని ఆయన పని చేయడానికి అందరూ చేయలేరు కదా. నేను చేయమని పిలిచినప్పుడు నేను రాలేదు, ఎందుకంటే మూర్ఖుడు కనుక, చాలా మూర్ఖుడు నేను. రమ్మన్నప్పుడు రాలేదు, చేయనప్పుడు చేయలేదు. కానీ ఒక దెబ్బ కొట్టినప్పుడు సిగ్గు వచ్చి బుద్ధి వచ్చి నేను వచ్చి ఇప్పుడు అందుకే చేస్తాను, కుంటుకుంటూ నడుచుకుంటూ పని పడుతుంది దేవుని పని కోసం. కనుక దేవుని బిడ్డలారా, మేము చేసిన పొరపాటు మీరు ఎవరు చేయదు. ఎందుకంటే అటువంటి మూర్ఖత్వం మా పనులు మనం చేయకూడదు. చేస్తే చివరికి మన ఆత్మీయ జీవితం ఎడిపోద్ది అంటే ఖరాబ్ అయిపోద్ది. ఇజ్రాయెల్ ప్రజలు గొనుగుతుంటే సనుగుతుంటే ఈ మోషే ఈ మోషే అనేవాడు ఏమైండు అనే కాడికి వచ్చింది ప్రజలు తిరస్కరించి మాట్లాడుతున్నారు. కానీ దేవుడు వాళ్ళని ఒకే మేఘం కింద నడిపించాడు, ఒకే సముద్రం నడిపించాడు, ఒకే సేవకుడు ద్వారా వాళ్ళు సాగిపోయారు. ఒకే ఒకే బండలో నీళ్లు తాగిరంట వాళ్ళు, పానం చేసిరంట, పానీయం చేసిరంట ఒకే బండలో. ఆ బండ ఎవరంటే క్రీస్తే. క్రీస్తు అనే బండలో నీళ్లు ఒకే బండలో నీళ్ళు తాగారు వాళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు. ఏరే ఏ స్థలాల్లో తాగలేరు. క్రీస్తు అనే బండలోంచి ఆ నీరు తాగి వాళ్ళు సాగిపోయారు. కానీ వాళ్ళు చివరికి ఎక్కడ పోయారంటే ఎక్కడ పోలా, మధ్యలో రాలిపోయారు. ఎవరెవరు చేరారంటే కానారు యెహోషువ కాలేబు ఇద్దరే చేరారు, ఇంకెవరు చేరలా. దేవుడు ఎంత ప్రయాసపడ్డాడు వాళ్ళ కోసం, కనాను చేర్చాలి నా బిడ్డలు, కనాను చేర్చాలి. ఎందుకంటే బానిసత్వ బ్రతుకులో ఉన్నారు. ఆ బానిసత్వ బ్రతుకులోంచి వాళ్ళని విడిపించడానికి చాలా శ్రమ పడ్డాడు దేవుడు. మోషేని ఎన్నుకున్నాడు. మోషే కూడా ఫస్ట్లో మొదట్లో ఏం చేసిన తెలుసా? అయ్యా నేను నత్తేవాడిని, నా చేత కాదు, వాళ్ళు నా మాట వినరు అని చెప్పి ఎదురు సమాధానం చెప్పిన దేవుడికి. అయినా సరే దేవుడు వదిలిపెట్టలే. మోషే నీకంటే గనులైన వారు ఉన్నారు, నీకంటే అందసందమైన ఉన్నారు, నీకంటే చదువున్న వారు ఉన్నారు, కానీ నువ్వు కావాలి నా పనికి అని చెప్పన్నాడు.
ఆమెన్.
నువ్వే కావాలి నాకు, అందుకే నేను పిలుచుకున్నాను. మోషే ఉన్నారు, చదువు ఉన్నారు ఉన్నారు గనులైన ఉన్నారు, కానీ వారు నాకు అవసరం లేదు మోషే, నువ్వు నాకు కావాలి. ఇజ్రాయెల్ ప్రజలు విడిపించడానికి నువ్వు నాకు కావాలి. నా ప్రజలు నా ప్రజలు కష్టాలు ఉన్నారు, నా ప్రజలు దుఃఖంలో ఉన్నారు, నా ప్రజలు వేదనలు ఉన్నారు, నా ప్రజలు మరి బానిసత్వ బ్రతుకులు ఉన్నారు కనుక ఆ పనికి నువ్వు కావాలి మోషే అన్నప్పుడు మోషే లోబడ్డాడు. లోబడి దేవుని మాట విన్నాడు. కానీ ప్రజలు వినలేదండి. వినకుండా చివరికి పెట్టెలు రాలిపోయి రాలిపోయారు మధ్యలోనే. ఎవరు చేరలేదు కనాను. చివరికి లాస్ట్కి ఎవరు చేరారంటే యెహోషువ కాలేబు ఇద్దరు మాత్రమే చేరారు. దేవుడు చాలా ప్రయాసపడ్డాడు, కనాను చేర్చాలి, బానిసత్వ బ్రతుకులో విడిపించాలని చెప్పి వాళ్ళకి అన్ని సమకూర్చిండు దేవుడు అరణ్యంలో. వాళ్ళకి ఏ కష్టం రానిలేదు. నలభై సంవత్సరాలు ఏ కష్టం రాలేదంట. ఒకే బండలో నీళ్లు తాగించాడు దేవుడు, ఒకే సముద్రంలో నడిపించాడు. చివరికి ఏమైందంటే రాలిపోయారు. ఆయన ఆశలన్నీ దేవుడు చాలా బాధపడ్డాడు.